అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం గ్రామంలో జరిగిన హత్య కేసుపై Paravada sub division DSP Vishnu Swaroop media సమావేశం. ఈ సమావేశంలో హత్యకు గల కారణాలను వెల్లడించిన డీఎస్పీ విష్ణు స్వరూప్, పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం గ్రామంలో 18వ తేదీ ఆదివారం రాత్రి 9:20 సమయంలో మైలపల్లి బంగారాజు అనే వ్యక్తిపై కత్తులతో, రాళ్లతో దాడి చేసి హత్య చేసిన కేసును పరవాడ పోలీసులు 36 గంటల్లో ఛేదించి మొత్తం 7 మంది నిందితులను 20వ తేదీ మధ్యాహ్నం 1:30 గంటల సమయంలో అరెస్టు చేసినట్లుగా తెలియజేశారు. చింతకాయల ఎర్రయ్య అనే ముద్దాయి గతంలో మృతుడైన మైలపల్లి బంగారాజు వద్ద 63,000 రూపాయలు అప్పుగా తీసుకున్నట్లుగా పోలీసులు వెల్లడించారు. ఆ మొత్తం డబ్బుల నుండి 45,000 రూపాయలు తిరిగి ఇచ్చినా ఇంకా 18,000 రూపాయలు బాకీ ఉండగా మృతుడు అప్పు విషయమై ఎర్రయ్యను పలుమార్లు అడగడం జరిగినట్లుగా పోలీసుల దర్యాప్తులో తేలినట్లు మీడియా ముఖంగా తెలియజేశారు. మృతుడు ఈ విషయం గురించి అందరికీ చెబుతూ తనపై దుష్ప్రచారానికి పాల్పడుతున్నాడని ముద్దాయి అపోహపడుతూ మృతునిపై కక్ష పెంచుకున్నాడు. ఈ క్రమంలో 18వ తేదీ రాత్రి పథకం ప్రకారం ముద్దాయిలందరూ కలిసి మృతునిపై దాడికి దిగారు. ఈ దాడిలో పాల్గొన్న నిందితులు కోవిరి రమేష్ అలియాస్ కామరాజు ప్రథమ ముద్దాయి, కోవిరి శివాజీ, కోవిరి ముత్యాలు అలియాస్ ఆర్మీ ముత్యాలు, చింతకాయల ఎర్రయ్య, కోవిరి ముత్యాలు, వాసుపల్లి ప్రవీణ్ కుమార్, కోవిరి ముత్యాలమ్మ ఈ ఏడుగురు కత్తులు, రాళ్లు, ఐరన్ రాడ్డుతో హత్య చేసినట్లుగా పోలీసుల విచారణలో తేలినట్లు తెలియజేశారు. తొలుత తీవ్రంగా గాయపడిన మృతుని బంధువులు గాజువాక ఆర్కే హాస్పిటల్లో చేర్చగా అప్పటికే బంగారాజు చనిపోయినట్లుగా నిర్ధారించారు. ఈ ఘటనలో మృతుడు సోదరుడు మైలపల్లి పోలరాజు గాయపడినట్లుగా పోలీసులు తెలియజేశారు. మృతుని భార్య మైలపల్లి బంగారం ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగిందని, అలాగే అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఆదేశాల మేరకు నిందితులను పట్టుకోవడానికి పరవాడ డీఎస్పీ విష్ణు స్వరూప్ వల్లెం గారి నేతృత్వంలో 5 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్లుగా తెలియజేశారు. దీంతో పరవాడ సిఐ are Mallikarjunarao ఆధ్వర్యంలో సమగ్ర దర్యాప్తు చేపట్టి నిందితులను మడతూరు జంక్షన్, పరవాడ అచ్యుతాపురం మార్గం మధ్యలో పట్టుకున్నట్లుగా తెలియజేశారు. ముద్దాయిలను పట్టుకోవడంలో పరవాడ సబ్ డివిజన్కు చెందిన సిఐలు ఎన్ గణేష్ అచ్యుతాపురం, నరసింగరావు రాంబిల్లి, పరవాడ ఎస్ఐలు బి కృష్ణారావు, వి సత్యనారాయణ మరియు సిబ్బంది విశేషంగా శ్రమించినట్లుగా డీఎస్పీ మీడియాకు తెలియజేశారు. నిందితుల వద్ద నుండి హత్యలో ఉపయోగించిన ఒక కత్తి, ఐరన్ రాడ్ను స్వాధీనం చేసుకున్నట్లుగా డీఎస్పీ విష్ణుస్వరూప్ తెలియజేశారు. అంతేకాకుండా ప్రస్తుతం ముత్యాలపాలెం గ్రామంలో పరిస్థితిని పోలీసులు నిత్యం పర్యవేక్షిస్తూ బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా తెలియజేశారు. వ్యక్తిగత కారణాలతో జరిగిన ఈ ఘర్షణను ఆసరాగా తీసుకుని శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకు యత్నించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీస్ శాఖ హెచ్చరించారు.
మేము పరవాడ పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాం. మేము Sub division Paravada, Anakapalli district. మాకు ఒక మర్డర్ కేసు రిపోర్ట్ అయిందండి 18వ తారీఖున. సో ఆ మర్డర్ కేసు ఏంటంటే, మాకు ఇనిషియల్గా ఏం తెలుస్తుందంటే, ఒక పర్సన్ బంగారాజు అనే అతను రక్తం మడుగులో పడి ఉన్నాడని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇమీడియట్గా పోలీస్ వాళ్ళు అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, ఇతని మీద దాడి చేసి చంపారని చెప్పి తెలిసింది. మేము ఈ కేసుని 36 గంటల్లో మొత్తం 7 మంది నిందితులు కూడా పట్టుకున్నాము. సో మా ఎస్పీ తుహిన్ సిన్హా సార్ సహకారంతో, సార్ ఇచ్చిన సపోర్ట్తో, అలాగే మా సబ్ డివిజన్ టీం మొత్తం కూడా ఒక 5 టీమ్స్ ఫామ్ చేసుకునేసి మొత్తం ముద్దాయిల్ని 36 అవర్స్లో పట్టుకున్నామండి. సో ఈ కేసు విషయానికి వస్తే, చింతకాయల ఎర్రయ్య అనే ముద్దాయి మనకి ఇక్కడ చింతకాయల ఎర్రయ్యకి అలాగే ఇప్పుడు ఎవరైతే చనిపోయారో డిసీజ్డ్ బంగారు రాజు, వీళ్ళిద్దరి మధ్య మనీ ట్రాన్సాక్షన్ ఒకటి ఉందండి. సో బంగారు రాజు, చింతకాయల ఎర్రయ్య వీళ్ళిద్దరు ఏంటంటే, ఈ ఎర్రయ్య అనే అతను మనీ తీసుకున్నాడు 63,000. ఈ 63,000 అప్పుగా తీసుకున్న తర్వాత దాన్ని ఒక దఫాగా 45,000 తిరిగి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఇంకొక 18,000 ఇవ్వాల్సి ఉంది, 18,000 తిరిగి ఇవ్వాల్సి ఉంది. ఈ మ్యాటర్ అయి మనకి ఏమైందంటే, బంగారాజు ఎర్రయ్యని అడిగాడు అనమాట డబ్బులు ఇవ్వమని చెప్పేసి. ఆ ఇవ్వమని అడిగిన తర్వాత ఇది మాటకి మాటకి మనస్పర్ధలు పెరిగి ఆ గొడవలు ఎక్కువ అవడం వల్ల, సో వాళ్ళిద్దరూ కొంచెము దాని హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగాయి. ఆ జరిగిన తర్వాత ఈ 18వ తారీఖున ఎవరైతే ఈ ఫ్యామిలీ ఉందో, మనకి ఎర్రయ్య ఫ్యామిలీ ఉందో, సో వాళ్ళందరూ కూడా ఈ గొడవలో పాల్గొని బంగారాజుని చంపినట్టుగా మాకు క్లియర్ కట్గా నోటిఫై అయిందండి. సో మొత్తం ఈ దాడిలో పాల్గొన్న వారు 7 మంది. మొత్తం అందరూ కూడా ఈ ఎర్రయ్య తరపున రిలేటివ్స్ అండి. దీంట్లో మాకు తెలిసింది ప్రథమ ముద్దాయి వచ్చేసి కోవిరి కామేష్ అండి. సో కోవిరి కామేష్ అని అతను ముఖ్యంగా ఈ మొత్తం దాడిలో పాల్గొన్నట్టుగా మాకు వచ్చిన ఆఫ్టర్ ఆల్ మా ఇన్వెస్టిగేషన్ తర్వాత. సో ఈ మొత్తం అందరిని కూడా వీళ్ళు వాడిన ఏవైతే ఉన్నాయో రాళ్ళు కానీ లేకపోతే వాడిన కత్తి ఏదైతే ఉందో ఇదంతా కూడా మేము సీజ్ చేసాం ప్రాపర్గా. అలాగే ఈ మొత్తం మాకు ఏదైతే వాళ్ళు మర్డర్ చేసి వెళ్ళిపోయిన వెంటనే టీమ్స్ అన్ని కూడా చాలా షిఫ్ట్గా యాక్ట్ చేసుకునేసి వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరిగింది. అలాగే ఆ తర్వాత డ్యూ ప్రొసీజర్ కూడా ఫాలో అవుతున్నాము. వాళ్ళని తీసుకెళ్ళేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తామండి ఇంకా. సో ఈ మొత్తం ఈ జరిగిన తర్వాత, ఈ మర్డర్ జరిగిన తర్వాత ఇంత ఫాస్ట్గా యాక్ట్ చేసిన ఓవరాల్గా Paravada station and sub division అందరికి కూడా నేను నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thanks so much.